హలో నమస్తే. లంచ్ చేస్తున్నానండి. లంచ్లో ఈరోజు ఏం ప్రిపేర్ చేశానంటే కొబ్బరి రైస్, ఘాటు ఘాటుగా ఉండే నాటుకోడి పులుసు. నాటుకోడి పులుసు, కొబ్బరన్నం రెండు కాంబినేషన్ అండి. ఈ రెండు తింటే మనం చాలా చాలా బాగుంటుందండి. ఇది ఈ రెండు నాటుకోడి పులుసు ఘాటుగా ఉంటేనే కొబ్బరి అన్నంలో చాలా బాగుంటుంది. అది ఏ విధంగా చెయ్యాలి అనేది మీకు నేను చూపిస్తాను ఈరోజు. దానికంటే ముందు కొంచెం టేస్ట్ చూసి మీకు నేను చెప్దాం అని టేస్ట్ చూసి మీకు చెప్తానండి. సూపర్ టేస్ట్గా ఉందండి, ఘాటుగా ఉంది. ఘాటు అని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. నాటుకోడి పులుసు అంటే ఘాటుగానే ఉంటే బాగుంటుందండి. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. నా వీడియోని ఇప్పుడు నేను పెట్టే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఏ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. తయారు చేసుకొని ఏ విధంగా వచ్చింది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. సూపర్ టేస్ట్గా ఉందండి. రైస్ అన్నం రెండు చాలా బాగా కుదిరినాయండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ప్రాసెస్ మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి నాటుకోడి, ఇది ఒక కేజీన్నర రెండు కేజీల వరకు ఉంటుందండి. నాటుకోడి తీసుకొచ్చి పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసి ఒక నా మూడు సార్లు క్లీన్ చేస్తే సరిపోతుందండి. అందుకంటే నాటుకోడి అనేది ఎక్కువగా క్లీన్ కూడా చేయకూడదండి. మూడు సార్లు క్లీన్ చేశానండి. క్లీన్ చేసి ఇది నాలుగు కొబ్బరి ముక్కలు అంటే రెండు కాయలు, రెండు కాయలు అంటే ఒక అర కేజీ అన్నానికి ఒక కాయ అనేది లెక్క, ఒక కేజీకి రెండు కాయలు. ఇదిగోండి ఒక పాన్ తీసుకోండి. పాన్ తీసుకొని దాంట్లో పది వరకు ఇలాచి వేసుకోండి. లవంగాలు లవంగాలు వేసుకోండి, రెండు ఇలాచి వేసుకోండి, ఒక బడే ఇలాచి వేసుకోండి. చెక్క కొంచెం ఘాటుగానే వేసుకోండి, ఒక ఎండు మొక్కలు వేసుకోండి, కొంచెం జాపత్రి వేసుకోండి, ఒక స్టార్ వేసుకోండి. ఈ విధంగా వేయించండి. వేయించిన దాన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పక్కన పెట్టుకుని కుక్కర్ తీసుకోండి. నాటుకోడి చాలా గట్టిగా ఉంటుందండి. దానివల్ల మనం కుక్కర్లో వండుకుంటేనే అది మనకి తినడానికి వీలుగా ఉంటుంది, లేకపోతే త్వరగా ఉడకదండి. ఒక పాన్ తీసుకోండి. దాంట్లో ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. వేసి రెండు ఉల్లిపాయలు చాప్ చేసి వేయండి. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా చాప్ చేసి వేసుకోండి. కరివేపాకు కూడా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు చూసారు కదా, కలర్ అయితే మనకు చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం నాటుకోడి ముక్కల్ని వేసుకుందామండి. వేసుకొని వీటిల్ని కొంచెం మగ్గనిద్దాము. మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి. మీరైతే ఇట్లా వండుకొని మీరు తిన్నారంటే ఎక్కడో తిన్నా మీకు కర్రీ అని చెప్పేసి మీకు గుర్తొస్తుందండి. ఎక్కువ పల్లెటూరు సైడు అటు సైడు మన అమ్మ వాళ్ళు ఈ విధంగానే చేసేవాళ్ళండి. ఘాటుగా ఉంటుంది నాటుకోడి అనేది. ఏంటంటే మనకు ఫోర్ బాదర్స్ గుర్తొస్తారండి, అంత బాగుంటుంది. ఒకసారి చూడండి. ఇప్పుడైతే మాత్రం మనం దాన్ని మగ్గనిద్దామండి చికెన్ని. ఇప్పుడు మనం కొబ్బరి ముక్కల్ని కొబ్బరి ముక్కలుగా చిన్న చిన్న ముక్కలు చేసుకొని మిక్సీలో వేసుకొని ఒక పేస్ట్లా చేసుకొని దాన్ని వడపోసుకుందామండి. ఈ విధంగా వాటర్ పోసి పేస్ట్ చేయండి.
ఈ విధంగా మీరు ఫిల్టర్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఫిల్టర్లో అయితే కొంచెం కిందకు వచ్చేస్తుందండి, అలా బాదు. ఇలాగే చేసుకుంటే చాలా బాగుంటుంది క్లాత్తోనే. నేనైతే ఎప్పుడు క్లాత్తోనే చేస్తానండి. కొంచెం కూడా మన నోటికి ఆ పిప్పు తగిలితే రైస్ టేస్ట్ పోతుందండి. దానివల్ల మనం ఓన్లీ మిల్క్నే వాడాలి. ఇట్లయితే నీట్గా మిల్క్ మీకు అసలు మామూలు మన ప్యాకెట్ పాలు ఎలా ఉంటాయండి అలా ఉంటాయండి, అంత టేస్ట్గా ఉంటాయి ఇవి. మనం మిల్క్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు చికెన్ మగ్గుతుంది కదా, మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా సాల్ట్. సరిపోతే అడ్జస్ట్ చేసుకుందామండి. సాల్ట్ అనేది మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. ఇట్లా మూడింటిని ఇట్లా కారాన్ని ఉప్పుని బాగా ముక్కలకి పట్టని వరకు కూడా మగ్గనిద్దామండి. మీకు ఇట్లా ఎంత మగ్గితే మీకు కర్రీ అంత టేస్ట్గా, పులుసు ముందు మీకు పులుసు అయితే ఘాటుగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి మూత పెట్టి అలా మగ్గనివ్వండి. ఇప్పుడు మళ్ళీ మూత ఓపెన్ చేసామండి. ఓపెన్ చేసి దీనికి అల్లము వెల్లుల్లిపాయ పట్టిందండి బాగా. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఎండు కొబ్బరి, చెక్క, లవంగ, ఇవన్నీ, బడే ఇలాచి, చోటా ఇలాచి, స్టార్ పువ్వు, జా జాపత్రి చిన్న ముక్క, ఆ పౌడరు, ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్. వీటన్నిటిలో కూడా ముక్కలకి బాగా పట్టే వరకు కూడా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత వాటర్ పోసుకోండి. వాటర్ ఎన్ని పోసుకుంటారంటే పెద్ద గ్లాస్తో ఒక మూడున్నర వరకు పోసుకోండి. నాలుగు పోసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. ఎందుకంటే మనకి నాటుకోడు అనేది పులుసు పులుసుగా ఉంటేనే, అందులో కొబ్బరి అన్నం అనేది కొంచెం గట్టిగా హార్డ్గా ఉంటుందండి. దీనికి పులుసు ఉంటేనే చాలా బాగుంటుంది. అసలు కాంబినేషన్ అదండి, ఇగురు కంటే పులుసు చాలా బాగుంటుంది. అందుకని ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసానండి నేను. వాటర్ పోసి కొత్తిమీర ఈ విధంగా కొత్తిమీర వేసి ఇప్పుడు ఒకసారి లిడ్ క్లోజ్ చేసేయండి. ఇప్పుడు అన్నానికి మనం రైస్ చూసుకుందాం. ఈ విధంగా ఇదిగోండి, ఒక ఈ గిన్నెతో ఒక కేజీ రైస్ అండి. ఆ కడిగి పెట్టుకోండి రైస్ని. దానికోసం మనం ఇప్పుడు కొంచెం ఒక పాన్ తీసుకొని నెయ్యి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. మూడు లవంగాలు, ఇది అన్నంలోకండి, చెక్క, సినిమం, జీడిపప్పులు, రెండు ఇలాచి, బేలీవ్. ఈ విధంగా కొంచెం అల్లం కూడా వేయండి. అల్లం ఒక స్పూన్ వరకు వేయండి.
ఒక స్పూన్ వరకు అల్లం వేసి మనం ఇట్లన్నిటిని కూడా వేయించుకుందాం. ఇది రైస్లో కండి, రైస్లో వేయటానికి కానీ మనం వేయించుకుంటున్నాం. మీకు ఈజీ మెథడ్లో చూపిస్తున్నానండి, అందరికీ అర్థమయ్యేలాగా ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలి, మీ హైరానా పడకుండా ఎలా చేసుకోవాలి అనేది మీరు నా వీడియోని ఫస్ట్ నుంచి లాంగ్ అయినా సరే కూడా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. అది వేయించిన దాన్ని పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు కొబ్బరి మిల్క్, మనం కడిగి పెట్టుకున్న రైస్, దాంతో మెజర్మెంట్ తీసుకున్నాం కాబట్టి దాంతో ఫుల్గా రెండు వేసేసేయండి కొబ్బరి పాలు. ఇంకా కొంచెం ఉన్నా కూడా వేసేసుకోండి, ఒక పావు వరకు. చూడండి ఇంకొంచెం నాకు అలా పొంగిపోతున్నాయి కదా, కొంచెం ఎక్కువే వచ్చినాయి. రెండు మీద ఒక చిన్న గ్లాస్ పోసుకోండి. కొబ్బరి అన్నం ఎప్పుడు హార్డ్గా ఉంటుందండి కాబట్టి మనం రైస్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. పసుపు వేసుకోండి. మనం వేయించి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఇదండి, జీడిపప్పులు అది కూడా యాడ్ చేసుకోండి. ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలి అనేది మీకు నేను చూపిస్తున్నానండి. ఇట్లా ప్రిపేర్ చేశారంటే మంచి టేస్ట్ అయితే చూస్తారండి, ట్రస్ట్ మీ. తప్పకుండా ఈ విధంగా మీరు ట్రై చేయాల్సిన కొబ్బరి అన్నం. ఇప్పుడైతే కొంచెం కుంకుమ పువ్వు కూడా వేస్తున్నానండి. మీరు చిన్న చిన్న పార్టీలు, కిట్టి పార్టీలు, బర్త్డే పార్టీస్ ఉన్నప్పుడు ఇలా చేసుకున్నారంటే మీకు కొలత చెప్పాను కదండి, అర కేజీకి ఒక కాయ, ఆ చొప్పున ఎన్ని కేజీలన్నా వేసుకొని చేసేసుకోండి. కొబ్బరి అన్నం ఈ పద్ధతిలో చేయండి, ఈజీగా చేసుకుంటారు, టేస్టీగా ఉంటుంది. కర్రీ కూడా ఇలాగే చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకొని మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నామండి. లిడ్ క్లోజ్ చేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుందామండి. ఇది కర్రీ అండి. కర్రీని కూడా మనం ఇప్పుడు చూసుకుందాం. ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూసారా, మొక్క ఉడికిందో లేదో ముందు చూసుకోండి. చూసారా, ముక్క చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఎన్ని విజిల్స్ వేయించామంటే అండి, ఎనిమిది విజిల్స్ వేయించామండి. ఎనిమిది విజిల్స్ వేస్తే మీకు కర్రీ మెత్తబడింది ముక్క, నాటుకోడి. ఇది కూడా మీకు లెక్కేనండి, లెక్క ప్రకారమే చేసుకోండి. చూసారా, పులుసు పులుసుగా ఉంది, తింటుంటే ఉంటుందండి అసలు. ఆ అన్నము ఈ కూర కలిపితే నేను ముందు తిన్నాను కదండి, మీకు సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు రైస్ని ఓపెన్ చేద్దామండి. చూసారా రైస్ ఎంత బాగా మనం లిడ్ క్లోజ్ చేసిన తర్వాత ఎలా ఉందో, పొడి పొడిలాడుతా మంచి టేస్ట్గా ఉంటుందండి కొబ్బరన్నం. ఘాటు ఘాటుగా ఉండే నాటుకోడి పులుసు ఈరోజు మన ఛానల్లో చూసుకున్నామండి. తప్పకుండా ఇది మీరు ట్రై చేయాల్సిన ఐటెం. మీరు లాంగ్గా ఉన్నా కూడా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన వీడియో అండి ఇది. చూసారు కదా కర్రీ, నా ఘాటు ఘాటుగా ఉండే నాటుకోడి కొబ్బరన్నం రెడీ. మంచి టేస్ట్గా ఉంటుందండి. ఈరోజు మా లంచ్ అండి ఇది.
చూసారు కదా, ఈ విధంగా మీ లంచ్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. సూపర్గా మీ పిల్లలు, మీ గెస్ట్లు ఎవరైనా వస్తే గెస్ట్లు, మీరు చక్కగా ఎంజాయ్ చేయండి. ఏమంటారు? ఇంకెందుకంటే ఆలస్యం, తయారు చేసుకోండి. Thank you అండి. Thank you watching my video. Bye bye.